శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు. శ్రీ స్కాంద పురాణ అంతర్గత కార్తీక పురాణము 13వ అధ్యాయము కన్యాదాన మహాత్యము. మహారాజా, కార్తీక మాస ధర్మాలన్నింటిలోనూ ముఖ్యమైన ధర్మాన్ని చెబుతాను విను. పాపాలకు భయపడేవానికి, సంసార భయాలు విరచిన వానికి మా తండ్రి గారైన బ్రహ్మదేవుడు కార్తీక మాసంలో ఏ ఏ ధర్మాలు అవసరమని చెప్పినారో ఆ ధర్మాలు వివరంగా చెబుతాను విను. కార్తీక మాసంలో శిష్టపుత్రునికి ఉపనయనం చేయించడం, కన్యాదానం, తులసీదానం, విరాదాన వస్త్రదానము శ్రేష్టాలు. దారిద్ర్యముతో బాధపడుతున్న బ్రాహ్మణ కుమారుని ఉపనయనానికి కావలసిన అన్ని వస్తువులు దక్షిణ ఇచ్చేవారి యొక్క పాపములు హరిస్తాయి. గాయత్రి జపం చేయుట, వేద అధ్యయనం చేయటం, దేవపూజ చేయటం వీటి వల్ల కలిగే పుణ్యం వర్ణించడం సాధ్యం కాదు. బావులు, నడబావులు కోట్ల కొలది త్రవ్వించటము, నందనవనము పాలించుట, 10,000 కోనేళ్లు కట్టించడము, 100 రావి చెట్లు నాటించడం మొదలగునవి చేయుట వలన, గాయత్రి ఉపదేశం చేయించడం వలన కలిగే పుణ్యమంతా పుణ్యము కాదు. కార్తీక మాసములోను వైశాఖ మాసములోను ఉత్తమమైన ఉపనయన దానము వేదవేత్తలైన బ్రాహ్మణుల పిల్లలకు శాస్త్ర ప్రకారము ఎవరు చేయిస్తారో వారికి విస్తారమైన ఫలితం కలుగుతుందని ధర్మవేత్తలైన మునులు చెప్తుంటారు. అట్టి సాధు బ్రాహ్మణులకు కార్తీక మాసాన ఉపనయనం చేయించడం వలన కలిగే పుణ్యము ఇంత అని చెప్పడానికి ముల్లోకాలలో కూడా లేరు. దేవబ్రాహ్మణుల తృప్తిపరచడం, తీర్థయాత్రలు చేయుట మొదలగు ఉపనయన దానం వలన కలిగే ఫలితమును ఇస్తుంది. కార్తీకములో ఉపనయన దానము, కన్యాదానము చాలా ఫలితమును ఇస్తుంది. ఈ మాసంలో దానములను ఇచ్చి భక్తితో కన్యాదానము ఇచ్చినట్లయితే ఆ విధంగా చేసిన వారికి అన్ని పాపాలు తొలగిపోయి పితృదేవతల యొక్క స్థానాన్ని, బ్రహ్మపదాన్ని పొందుతారు. ఈ విషయంలో ఒక ఇతిహాసం ఉన్నది విను. ద్వాపరయుగంలో వంగదేశంలో సువీరుడు అనే పేరుగల దుర్మార్గుడైన క్షత్రియుడు ఉండేవాడు. వాడు గొప్ప బాహుబల పరాక్రమములు కలవాడు. అతనికి జింక కన్నుల వంటి కన్నులున్న అందమైన భార్య ఉన్నది. విధివశము వలన దాయాదుల మూలముగా రాజ్యమును పోగొట్టుకుని ఒక అడవిలో తలదాచుకున్నాడు. ధనము లేకపోవటం వలన మహాదుఖమును పొందుతూ భార్యతో అరణ్యంలో తిరుగుతున్నాడు. గర్భవతి అయిన అతని భార్య కూడా అతనితో పాటు ఆకులు అలములు తింటూ శ్రమ పడుతున్నది. ఆ సువీరుడు నర్మదా నదీ తీరములో ఒక పర్ణశాల నిర్మించుకొని ఉన్నారు. అక్కడ వారికి ఒక కుమార్తె కలిగింది. తాను పూర్వము చేసిన పాపాలను తలుచుకుంటూ ఆ పిల్లను పెంచుకుంటున్నాడు.
ఆ బిడ్డ పూర్వపుణ్యము చేత రూపలావణ్యశాలి అయి చూచేవారికి కన్నుల పండువగా ఉండేది. ఆమె కొంతకాలానికి యుక్తవయస్కురాలయింది. రూపలావణ్యములతో కూడిన ఆ యువతిని ఒక ముని కుమారుడు చూచి తనకు ఇచ్చి పెండ్లి చేయవలసిందిగా సువీరుని అడిగినాడు. ఓ మునికుమారా, నేను ధనహీనుడను. నీకు నా కుమార్తెను వివాహం చేసుకోవలయునని ఉండినట్లయితే నేను అడిగే ధనమును నాకు నీవు ఇయ్యవలసి ఉంటుంది అని సువీరుడు అనెను. అది విని ఆ మునికుమారుడు, ఓ రాజా, నా తపోమహాత్యము వలన నీకొక రమ్య గృహమును ఇచ్చెదను. నీకు ఆ ఇంటిలో అన్ని విధములగు సుఖములు లభించుతాయి. ఇది సత్యమని చెప్పగానే సువీరుడు తన కూతురునివ్వడానికి ఒప్పుకొనెను. మహాజ్ఞాని అయిన మునిపుత్రుడు నర్మదా నదీ తీరంలో తపస్సు చేసి ఆ రాజు ఉండే చోట సకల సంపదలు కలుగజేసి వాటిని సువీరుడికి ఇచ్చెను. ఆ ధనరాశులను పుచ్చుకొని తన కుమార్తెను మునికుమారునికిచ్చి శాస్త్రోక్తంగా వివాహం జరిపించెను. వివాహానంతరం తన బిడ్డను మునికుమారుని వెంట సాగనంపెను. తన కూతుర్ని అమ్మగా వచ్చిన సొమ్ముతో సంసారాన్ని పోషించుకుంటున్నాడు. తన భార్య మరలా గర్భవతి అయి ఇంకొక కుమార్తెను కనెను. మళ్ళీ కుమార్తె కలగడం వలన సువీరుడు ఆనందించి ఆ బిడ్డను కూడా అమ్మి ధనం కూడబెట్టుకోవచ్చుననుకుంటూ ఉండగా వాని పుణ్య విశేషం వలన ఒక సాధువు నర్మదా నదీ తీరానికి స్నానార్థమై వచ్చి అక్కడ సతీ సమేతంగా పర్ణశాలలో ఉన్న రాజును చూచెను. కౌండిన్య గోత్రంలో పుట్టినవాడు, దాతగలవాడు అయిన ఆ ముని రాజు యొక్క వృత్తాంతం తెలుసుకునవలెనని రాజునడిగెను. సువీరుడు తన విషయాలు చెప్పడానికి నిశ్చయించుకొని, ఓ మునీంద్ర, నేను వంగదేశాధిపతిని. నా పేరు సువీరుడు. దురదృష్టవశం వలన రాజ్యాన్ని దాయాదులు తీసుకుని నన్ను అడవుల పాలు చేశారు. ఈ లోకంలో దారిద్ర్యం కంటే మించిన దుఃఖం, పుత్రనాశనం కంటే మించిన వ్యధ, ప్రియావిరహం కంటే మించిన వియోగం లేవు. అందువల్ల రాజ్యం పోయిన బాధ వల్ల ఇక్కడ జీవిస్తున్నాను. శాకమూల ఫలాదులతో జీవితయాత్ర సాగిస్తున్నాను. ఈ కుటీరంలోకి వచ్చిన తదుపరి నాకొక కుమార్తె కలిగి వయస్కురాలైంది. దానిని మునికుమారునికిచ్చి విస్తారమైన ధనం పుచ్చుకొని పెండ్లి చేసి పంపాను. ఆ సొమ్ముతో ఇప్పుడు సుఖంగా జీవిస్తున్నానన్నాడు. అది విన్న సాధువు, ఓ రాజా, మూర్ఖుని వలె ఎందుకీ పాపం మూటకట్టుకున్నావు? కన్యను అమ్మిన ధనంతో జీవయాత్ర సాగించిన వాళ్ళు అసివ్రతమనే నరకాన్ని పొందుతారు. ఈ విధంగా సంపాదించిన ధనంతో దేవర్షి పితరుల్ని తృప్తిపరచాలని చేసేవాడు జన్మ జన్మలు సంతానం కలగకుండా పితరాదులు చేస్తారు. కన్యను అమ్మి ఆ ధనంతో జీవించేవారు సకల పాపాలు పొందుతారు. అన్ని పాపాలకు ప్రాయశ్చిత్తం ఉంది, కానీ కన్యను అమ్మిన వానికి ప్రాయశ్చిత్తం లేదు. కార్తీక శుక్లపక్షంలోని రెండవ కూతుర్ని బంగారు పూర్వకంగా ప్రకాశవంతుడును తేజవంతుడును ధర్మశీలుడు అయిన బ్రాహ్మణునికి దానం చెయ్యి.
కార్తీక మాసంలో శుభదినాన ఎవరు కన్యాదానం చేస్తారో పుణ్య నదులలో స్నానం చేయటం వలన కలిగే పుణ్యం కలుగుతుంది. ఇంకా పరిపూర్ణ దక్షిణ గల అశ్వమేధాది యాగాలు చేసినంత పుణ్యం ప్రాప్తిస్తుందని వివరించెను. సువీరుడు ఆ సాధువుని చూచి, ఓ స్వామి, లోకంలో ఎక్కడిది ధర్మం? దానం ఎందుకు? దానఫలం ఎందుకు? సుఖం కోరే ఈ తనువుకు భోగభాగ్యాలు లేకపోవటం వలన ప్రయోజనమేమి? పుత్రులు, భార్య, వస్త్రభూషణాదులు, మణిమాన్యాలు, ఇండ్లు, వాకిళ్ళు శరీరానికి కావలసిన ధర్మానికి సాధనాలే కాని వేరు కాదు. అందువల్ల నా రెండవ కుమార్తెను కూడా ఎక్కువ ధనం ఇచ్చేవానికే ఇచ్చి వివాహం చేస్తాను. నీవు నాకు ఏమీ ఉపదేశించనక్కరలేదు అనెను. సాధువు మరేదీ మాట్లాడకుండా నర్మదా తీరానికి వెళ్ళిపోయెను. తరువాత కొంతకాలానికి అతడు మరణించెను. యమదూతలు వచ్చి పాపాత్ముడైన ఆ రాజుని పెడరెక్కలు విరిచికట్టి దక్షిణ దిక్కులో ఉన్న యమలోకం తీసుకుని పోయారు. యమధర్మరాజు వానిని చూచి కండ్లెర్రచేసి వానిని నరకయాతన అనుభవింపచేసెను. ఘోరమైన అసిపత్రంలో పితరులతో కూడా త్రోశాడు. ఆ సువీరుని వంశంవాడైన శృతకీర్తి అనే రాజు నరకధర్మాల్ని ఆచరిస్తూ 100 యజ్ఞాలు చేసి రాజ్యాన్ని నీతి ధర్మాలతో పరిపాలించాడు. మరణానంతరం స్వర్గం వెళ్ళి దేవతల చేత పూజించబడుతున్నాడు. సువీరుని వంశంవాడైన శృతికీర్తి తన కర్మశేషం వలన పితరులతో నరకాన్ని పొంది నరకబాధలు పడుతూ తనకా గది పట్టడానికి గల కారణం గురించి తలపోశాడు. తర్వాత పూర్వపుణ్య మహిమ వలన ధైర్యంతో యమధర్మరాజుతో ఇట్లనెను. ఓ ధర్మరాజా, మహాబుద్ధ, సర్వజ్ఞ, పాపం కొంచెం కూడా లేని నాకు నరకం ఎందుకు వచ్చిందో తెలుసుకోవాలని ఉంది. పూజ్యులైన మహర్షులు చెప్పిన అన్ని ధర్మాలు నాకు నరకం రావటం వలన వృధా అవుతాయి. నేను స్వర్గాన్ని కోల్పోయి నరకం పొందడం న్యాయం కాదన్నాడు. ఆ మాటలు విన్నటువంటి యమధర్మరాజు శృతకీర్తితో, ఓ రాజా, మీ వంశస్థులలో ఒకడైన దురాచారవంతుడైన సువీరుడనేవాడు కుమార్తెను అమ్ముకుని ఆ ధనంతో జీవించాడు. ఆ దురాచారాల వలన స్వర్గంలో ఉన్న అతని పితరులు కూడా భ్రష్టులైపోయారు. వారు భూలోకంలో దుష్టయోనులలో పుట్టక తప్పదు. అతని రెండవ కుమార్తె నర్మదా తీరంలో తల్లి దగ్గర పెరుగుచున్నది. నా అనుగ్రహం వలన ఈ దేహంతోనే భూలోకం వెళ్ళి అక్కడ మహర్షులతో ఈ సంగతి చెప్పు. ఆ అమ్మాయిని వేదాధ్యయన సంపన్నుడైన ఒక బ్రాహ్మణునికి సాలంకృత కన్యాదానం చేయి. ఎవరైతే సర్వభూషణాలంకృత అయిన కన్యను కార్తీక మాసంలో దానం చేస్తారో వారు అన్ని లోకాలకు అధిపతులవుతారు. పుత్రికలు లేని వారైతే దాని విలువనివ్వాలి. ఆవును ఎద్దును కన్యాదానం యొక్క విలువ కలిగినవని అంటారు. అందుచేత ఆవును ఎద్దును దానం చేసినట్లయితే కన్యాదానం చేసిన ఫలం దక్కుతుంది.
నీవు బ్రాహ్మణులకు కన్యాదాన మూల్యాన్ని యథావిధిగా దానం చేయి. దీనివల్ల పితరులంతా సంతోషిస్తారన్నాడు. శృతకీర్తి దానికి అంగీకరించి నర్మదా నదీ తీరానికి వచ్చి ఆ రాజకుమార్తెను సర్వభూషణాలంకృతను చేసి కార్తీక మాసంలో యథావిధిగా వివాహం జరిపించాడు. ఆ పుణ్యప్రభావం వలన యమపాశాన్నుంచి విముక్తి కలిగి స్వర్గాన్ని పొంది సంతోషంగా ఉన్నాడు. శృతకీర్తి కన్యాదాన మూల్యాన్ని 10 మంది బ్రాహ్మణులకు దానం చేసి ఉండడం వలన అతని పితరులంతా తక్షణమే పుణ్యలోకాలు పొందుతారు. కావున ఎవరు కార్తీక మాసంలో కన్యాదానం చేస్తారో అట్టివారు బ్రహ్మహత్యాది సకల పాపాల నుండి విముక్తి పొందుతారు. వివాహం నిమిత్తం వాక్సాయం చేసిన వారికి కలిగే పుణ్యం అపారంగా ఉంటుంది. కార్తీక వ్రతనిష్ట గల వాళ్లకు విష్ణు సాయుధ్యమును, లేని వాళ్లకు రౌరవ ప్రాప్తి తప్పవు. 13వ అధ్యాయము సంపూర్ణము. ఓం నమఃశివాయ.